Nellore జిల్లాలోని సోమశిల జలాశయం వద్ద మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. జలాశయంలో డెబ్బై నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉండటంతో ముందస్తు చర్యల్లో భాగంగా పెన్నా నదికి సుమారు ముప్పై వేల క్యూసెక్కుల నీటిని ఐదు ఆరు క్రెస్ట్ల గేట్ల నుండి విడుదల చేశారు. ఈ సందర్భంగా మేకపాటి కుటుంబంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. గత ప్రభుత్వం సోమశిల హై లెవెల్ కెనాల్ పనులపై నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. తమది కమిషన్ల వ్యాపారం కాదని ప్రజల డబ్బుతో విగ్రహాలు కట్టడం సిగ్గుచేటన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తుంటే వాటిని సూపర్ ఫ్లాప్ అంటారా అంటూ మండిపడ్డారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
సంబంధించి Anam Sanjeeva Reddy Somasila high level canal ఒకటి గతంలో పని ప్రారంభించాం. ఆ తర్వాత కొంత పని జరిగినా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే నిలిచిపోయింది. మరి బహుశా ఇది గత ప్రభుత్వానికి అవసరం లేదనుకున్నారేమో నాకు తెలియదు. ఆ హై లెవెల్ కెనాల్ ఎక్కడికి వెళ్తుంది అంటే మర్రిపాడు మండలానికి వెళ్తుంది, వింజమూరు మండలంలో వెళ్తుంది, దుత్తలూరు మండలంలో వెళ్తుంది. కరువు పీడిత మండలాలు ఏ విధంగానూ వర్షాధారమే తప్ప ఏ ప్రాజెక్టు నీళ్లు వాళ్ళకి లేవు. మరి అటువంటి ప్రాంతానికి మొదలుపెట్టినటువంటి ఈ సోమశిల హై లెవెల్ కెనాల్ దాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ మన ప్రభుత్వం వచ్చాక భూసేకరణకి డబ్బిచ్చింది. ఫస్ట్ ఫేజ్ రిజర్వాయర్లు భూసేకరణ పూర్తి చేసి భూసేకరణ అవంగానే పనులు మొదలు పెట్టండి అని.